కిమ్స్ ఏజీఎం దీపక్ లైంగిక వేధింపులు తాళలేక ఆత్మహత్య యత్నానికి పాల్పడి దాదాపు 15 రోజులుగా మృత్యుతో పోరాడి శుక్రవారం మృతి చెందిన నాగాంజలి ఆత్మకు శాంతి కలగాలి అని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. ఆమె లెటర్లో కోరినట్లుగా చివరి కోరిక తీర్చాలన్నారు. అత్యంత కఠినంగా దీపక్ను శిక్షించాలి అని భరత్ రామ్ డిమాండ్ చేశారు. డే 1 నుండి కూడా తాము నాగాంజలి కోసం నిష్పక్షపాతంగా పోరాడామన్నారు.
మేము డే 1 నుంచి చెప్తా ఉన్నాం, పాప అంజలి ఏదైతే అక్కడ ఎపిసోడ్ జరిగిందో
ఆయన ప్రసాద్ గారు అడిగారండి, ఫోటో ఓకే మీకు తెలుసు, అమ్మాయి చనిపోలేదు, మాకు అమ్మాయి చేశారు కదండి. ఇప్పుడు కాదండి, ఫైల్
ఆ రోజు నుంచి సీసీ ఫుటేజెస్ గురించి కానీ, లేకపోతే మేమందరం కూడా వచ్చి పోరాడిన తర్వాత అక్కడ అమెండ్మెంట్ సెక్షన్స్ యాడ్ చేయడం జరిగింది.
అతనే సార్, అమ్మాయి అరెస్ట్ చేశారు.
మరి ఆ మొన్నటిదాకా కూడా తల్లిదండ్రులందరూ కూడా వాపోతా ఉన్నారు. తల్లిదండ్రులందరూ కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మరి ఒకటి ఘటన బాధాకరము, పాప చనిపోవడము. మరి దీనికి సంబంధించి నేను ఒకటే కోరుకుంటున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా కుటుంబ సభ్యులకు అండగా ఉండి న్యాయ పోరాటం చేస్తాము. నేను కుటుంబ సభ్యులకు కూడా ఒకటే తెలియపరిచేది ఏంటంటే, పాప ఏదైతే ఆఖరి కోరిక ఉందో ఆ నిందితుడికి కఠినాతి కఠినమైన శిక్ష పడాలని మరి పాప రాసుకున్న సూసైడ్ లెటర్ లో క్లియర్ గా మెన్షన్ చేసింది. తల్లిదండ్రులను కూడా అదే స్థాయిలో మీరు కూడా పాప ఆఖరి కోరిక తీర్చే విధంగా పోరాడాలని నేను కోరుకుంటాను. రకరకాల అంశాలు, రకరకాల రాజకీయాలు, రకరకాల వ్యక్తులు అందరూ కూడా వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అది ప్రతి ఇన్సిడెంట్ లో కూడా మనం చూస్తూనే ఉంటాము. కాకపోతే ఒక్కటి అంశం తెలియపరిచేది ఏంటంటే, అంతిమంగా న్యాయం గెలవాలి, అన్యాయము న్యాయం పైన పై చెయ్య రాకూడదనేది మా తాలూకా అంశం.
మీ అధినేత జగన్ గారు కూడా అదే చెప్పారు సార్, ఏం న్యాయం చేస్తానని చెప్పాను.
అదేనండి. ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఉన్న ప్రభుత్వం పైన, డిపార్ట్మెంట్స్ పైన ఏ రకమైన నమ్మకం కలుగుతుంది అని అడుగుతున్నా. ఎందుచేతనంటే ఇప్పుడు దాకా నిందితుణ్ణి కోర్టులో ఉన్నప్పుడు ఇప్పుడు దాకా నిందితుడిని తీసుకుని వచ్చి ఇంట్రాగేషన్ చేసిన సందర్భం ఉందా? 12 రోజులు అవుతుంది. ఇప్పుడు దాకా ప్రభుత్వ పెద్దలు, హోంమంత్రి గారు కానీ, లేకపోతే డిప్యూటీ సీఎం గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ముగ్గురులో ఎవరైనా స్పందించారా కనీసము? ఒక అమ్మాయి డాక్టర్ ఆత్మహత్య చేసుకుందా లేకపోతే అది అనుమానాస్పదమైన మృతి కింద తెలుస్తా ఉన్నప్పుడు మరి ఏ రకంగా స్పందించారు అని అంటే పెద్ద క్వశ్చన్ మార్క్. మరి ఆడపిల్లలకి ఏ రకమైన రక్షణ అందిస్తారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు కొంతమంది నాయకులు కొంతమంది చెప్తా ఉన్నారు నేను రాజకీయాలు చేస్తున్నానని. రాజకీయాలు చేయాల్సిన దౌర్భాగ్యమైన పని ఎందుకుంటుందని అడుగుతున్నా. నేను ఒక పాపకి అన్యాయం జరిగిన దాన్ని అక్కడ అన్యాయం జరిగితే న్యాయం జరిగేదాకా పోరాడతామని. నేను గనక ఆ రోజున స్టూడెంట్స్ తో పాటు మేము నుంచుని ఉండకపోతే ఆ రోజు సాయంత్రమే బహుశా ఆ ఇష్యూని క్లోజ్ చేసేద్దరేమో. ఒక రకంగా నిలబడి పోరాడుతూ ఉన్నాం. రాష్ట్రంలో ఈ తరహా దాడులు గాని ఈ తరహా ఘటనలు గాని ఎక్కడా కూడా జరగకూడదు అనే విధంగా పోరాడుతున్నాం. ఎందుకంటే ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఇలాంటి దీపక్ లాంటి కీచకులకి కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి. ఇలాంటి దీపక్ లాంటి వ్యక్తులు ఎవరైతే ఇక ముందు ముందు తయారు కాకుండా ఉండే విధంగా ఇలాంటి శిక్ష పడాలి అనేది మా తాలూకా ఆకాంక్ష. ఇప్పుడు నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు దిశ యాప్ తీసుకుని వచ్చాం మేము గతంలో.
లోగోలు పైకెత్తాను.
పోలీస్ శాఖ కానీ ఏ రకంగా ప్రభుత్వం మమేకం చేస్తూ మేము గతంలో వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మీరు శక్తి యాప్ తీసుకొచ్చారు, దానివల్ల ఏం ఉపయోగం అండి? కనీసం హోంమంత్రే స్పందించలేదు, కనీసం ట్వీట్ కూడా చేయలేదు ఈ అంశం పైన. అంటే మీరు ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం ఏ మాదిరిగా ఉందనేది ఇక్కడ కనబడతాం.
కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోమని, ఆర్థిక సాయం ఎలా ఉంది?
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా ప్రభుత్వము ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా వారు కూడా ఆర్థిక సాయం చేయాలి. నేను ఒకటే చెప్తున్నాను, కొంతమంది రాజకీయ నాయకులు తయారయ్యి కొంత ఆర్థిక సహాయం గనక ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియపరచాలి. ఇప్పుడు ఆ నిందితుడు తాలూకా కుటుంబ సభ్యుల నుంచి కన్నా డబ్బులు ఇప్పిస్తే ఇంకా అంతకన్నా అన్యాయం ఏది ఉండదు. అది కూడా ఒక్కసారి కుటుంబ సభ్యుల్ని ఆలోచన చేసుకుని వ్యవహారం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.